Hi friends, welcome to Homefoods9. రొటీన్గా తినే స్వీట్స్ బోర్ కొట్టినప్పుడు బొంబాయి రవ్వతో పాయసం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి రెగ్యులర్గా ఇంట్లో అవైలబుల్గా ఉండేవేను. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని హాఫ్ కప్పు జీడిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. నెయ్యి మరీ ఎక్కువ వేడి చేయకుండా నెయ్యి కరిగిన వెంటనే జీడిపప్పు వేసేసి లో ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేస్తే ఆ వేడికి ఇంకొద్దిగా కలర్ వస్తాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. అదే బాండిల్లో పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుని లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. బొంబాయి రవ్వ ఎర్రగా వేగిన తర్వాత పావు కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు నీళ్లు పోసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోండి లో ఫ్లేమ్లో. రవ్వ ఇలా ఉడికిన తర్వాత రవ్వ నుండి నెయ్యి వదులుతుంది. ఈ టైంలో హాఫ్ లీటర్ పాలు పోసుకొని ఈ రవ్వ మొత్తం పాలల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉండలన్నీ చిదిమేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోండి. లో ఫ్లేమ్లోనే కలపాలి. ఇది మొత్తం కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. చిటికెడు కుంకుమ పువ్వు, హాఫ్ కప్పు పంచదార వేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు చిక్కబడే వరకు పాయసాన్ని ఉడికించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పాయసం మీకు బాగా చిక్కగా అనిపిస్తే వేడివేడి పాలల్లో తగినంత చక్కెర వేసుకొని ఈ పాయసంలో మిక్స్ చేసుకోవచ్చు. ముందుగా వేయించుకున్న జీడిపప్పులన్నీ వేసి ఉడికించుకోండి. ఈ పాయసాన్ని వేడిగా చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చిక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చిటికెడు ఫుడ్ గ్రేడ్ పచ్చకర్పూరం వేసుకోండి, ఆప్షనల్ ఇది. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.